హైదరాబాద్లో గురుకుల విద్యార్థులకు సీఎం రేవంత్ రెడ్డి అవార్డుల ప్రదానం చేశారు. ఈ సందర్భంగా గత ప్రభుత్వంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫైర్ అయ్యారు. 10 ఏళ్లు నిరుద్యోగుల జీవితాలతో గత ప్రభుత్వం ఆడుకుందని సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. 2011 తర్వాత గ్రూప్ 1 పరీక్షలు నిర్వహించలేదని విమర్శించారు. తాము ఏడాదిలో 59,000 ఉద్యోగాలు ఇచ్చామని సీఎం అన్నారు. మెరుగైన విద్యను అందిస్తున్నామని రేవంత్ రెడ్డి తెలిపారు. సమాజ నిర్మాణంలో విద్యార్థులు భాగస్వాములు కావాలని సూచించారు.
563 కంబైన్డ్ స్టేట్లో కూడా అన్ని ఉద్యోగాలు ఎప్పుడు ఇయ్యలే. ఆనాడు గ్రూప్ 1 పరీక్షలు మీకు తెలుసు, గత ప్రభుత్వం పరీక్షలు పెడతామని చెప్పి పెట్టి ప్రశ్న పత్రాలు జిరాక్స్ సెంటర్లలో పల్లి బఠానీల్లాగా అమ్మి వాళ్ళకి కావాల్సిన వాళ్ళను పరీక్షలలో పాస్ చేసుకునే పరిస్థితి వస్తే పట్టుకొచ్చి లోపలేసి రద్దు చేసి కొత్త పరీక్షలు పెట్టినాం. దాదాపు 5 లక్షల మంది ఈరోజు ఆ పరీక్షలకు ప్రిపేర్ అయినారు. నియామక పత్రాలు అందించేటప్పుడు వండుకున్న వంట నోట్లో పెట్టుకునే సందర్భంలో ఈరోజు కింద పడేసి పొలిటికల్ లిటిగేషన్స్ ఈరోజు కోర్టులేసి నియామక పత్రాలు అందకుండా ఆపినరు. ఇది ఒక ఆవేదన. ఎందుకంటే సమాజానికి మంచి చేద్దాం అనుకున్నప్పుడు కొంతమంది ఇట్లాంటి వాళ్ళు ఉంటారు. ఇవాళ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 ఎగ్జామ్స్ పారదర్శకంగా నిర్వహించడమే కాకుండా ఫలితాలను ప్రకటించి నియామక పత్రాలు అందించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తన బాధ్యతను నెరవేర్చాలనుకుంటుంటే ఈరోజు గ్రూప్ 1లో 563 మంది స్టేట్ లెవెల్ ఆఫీసర్స్ని ఈరోజు 89% ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు సెలెక్ట్ అయినారు. అందులో 89% గ్రూప్ 1 పరీక్షల్లో దాదాపుగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఈరోజు సెలెక్ట్ అయినారు.